50 అంకెకు ఒక అర్థం, పరమార్థం ఉంది. వందకు సంపూర్ణత్వం ఎలా ఉందో అందులో 50కి కూడా ఒక విలువ, గౌరవం ఉంది. ఇక అర్ధ శతాబ్దం పాటు ఒకే రంగంలో కానీ వృత్తిలో కానీ నిరంతరాయంగా శ్రమిస్తూ రాణిస్తూ ఉంటే కనుక అది ఎంతో గొప్పగానే చూడాల్సి ఉంటుంది. అలాంటి ఘనతను దేశంలో చలనచిత్ర రంగంలో ఎంతో మంది సాధించారు. అయితే బాలీవుడ్తో పాటుగా అతిపెద్ద పరిశ్రమగా ఉన్న టాలీవుడ్లో 50 ఏళ్ల చలనచిత్ర చరిత్రను సొంతం చేసుకున్న హీరోలు మన కళ్ళ ముందే చాలా మంది కనిపిస్తారు. ఇక టాలీవుడ్ గురించే మాట్లాడుకుంటే ఈ ఘనత సాధించిన వారు లివింగ్ లెజెండ్స్ గా కొందరున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నటరత్న ఎన్టీఆర్ తనయుడిగా టాలీవుడ్లో బాలనటుడిగా అరంగేట్రం చేసిన నందమూరి బాలకృష్ణ 1974 నుంచి ఏ ఒక్క ఏడాది మిస్ అవ్వకుండా ఈ రోజుకి నటిస్తూనే ఉన్నారు. 1974 ఆగస్టు 30న బాలయ్య నటించిన తొలి చిత్రం తాతమ్మ కల రిలీజ్ అయింది. అలా ఆయన 2024 ఆగస్టు 30 నాటికి 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు చలనచిత్ర పరిశ్రమ అంతా కలిసి సత్కారం చేసింది. ఇదే సందర్భంలో కేంద్రం కూడా ఈ ఏడాది పద్మభూషణ్ అవార్డుని బాలయ్యకు ప్రదానం చేసింది. తాజాగా గోవాలో జరుగుతున్న ఇఫీ ఫెస్టివల్లో బాలయ్యని కేంద్రం ఘనంగా సన్మానించింది కూడా. ఇక ఇదే వరుసలో చూస్తే టాలీవుడ్లో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు కూడా 1975 నవంబర్ 22న నటుడిగా తెరంగేట్రం చేశారు. స్వర్గం నరకం సినిమా ద్వారా మోహన్ బాబు హీరోగా దర్శకరత్న దాసరి నారాయణరావు డైరెక్షన్లో ఎంట్రీ ఇచ్చారు. అది లగాయతు ఈ రోజు దాకా మోహన్ బాబు నటిస్తూనే ఉన్నారు. కేవలం హీరోగానే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ప్రత్యేక పాత్రలలో కూడా ఆయన మెప్పించారు. ఇక మోహన్ బాబు 50 ఏళ్ల సినీ జీవితం సందర్భంగా హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో రజనీకాంత్ సహా ఇతర సినీ ప్రముఖులు, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుతో పాటు అనేక మంది రాజకీయ ప్రముఖులు హాజరై మోహన్ బాబు చేసిన సేవలను కొనియాడారు. ఇదే జాబితాలో 50 ఏళ్ల చలనచిత్ర జీవితాన్ని పూర్తి చేసుకున్న వారిలో మురళీమోహన్ కూడా ఉన్నారు. ఆయన 1973లో సినీ రంగ ప్రవేశం జగమే మాయా చిత్రం ద్వారా చేశారు. 2023లో ఆయనకు హైదరాబాద్లో జరిగిన సత్కార కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అతిథిగా హాజరయ్యారు. అనేక మంది చలనచిత్ర ప్రముఖులు అంతా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. సహజ నటి జయసుధ కూడా 50 ఏళ్ల సినీ జీవితాన్ని 2023లోనే పూర్తి చేసుకున్నారు. పన్నంటి కాపురం చిత్రం ద్వారా ఆమె తొలిసారి కెమెరా ముందుకొచ్చారు. ఇదే సమయంలో బాలనటుడిగా పరిచయమైన హీరో నరేష్ కూడా 2022లో 50 ఏళ్ల సినీ జీవితాన్ని పూర్తి చేసుకున్నారు.
ఇంకా చెప్పాలి అంటే గిరిబాబు వంటి వారు 50 ఏళ్ల సినీ జీవితం చూశారు. ఇదే వరుసలో మెగాస్టార్ Chiranjeevi 50 ఏళ్ల సినీ వేడుకలకు తెరలేవనుంది. ఆయన 1978 సెప్టెంబర్ 22న ప్రాణం ఖరీదు సినిమా ద్వారా వెండి తెరకు పరిచయం అయ్యారు. నిజానికి ఆయన మేకప్ వేసుకున్న తొలి చిత్రం పునాదిరాళ్ళు. అది రిలీజ్ లేట్ అయింది. రెండవ చిత్రంగా ఉన్న ప్రాణం ఖరీదు మొదట విడుదలైంది. ఇక మరొక మూడేళ్లలో మెగాస్టార్ అర్ధ శతాబ్దపు సినీ జీవిత వేడుకలకు కౌంట్ డౌన్ మొదలైంది. ఇలా చూస్తే గనక ఇన్నేళ్ల పాటు ప్రేక్షకులను మెప్పించి రాణించడం అన్నది చాలా కష్టం. రాను రాను హీరోల సినీ కెరీర్ స్పాన్ అనేది కూడా తగ్గిపోతోంది. స్టార్ హీరోల హవా కూడా మునుపటిలాగా ఉండడం లేదు. దాంతో ఈ 50 ఏళ్ల హీరోల వైభవం తర్వాతి తరంలో చూస్తారా లేదా అన్నది సందేహమైతే చాలా మందిలో ఉంది. ఇకపోతే నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి సీను కలయికలో వస్తున్న akhanda 2 thandavam trailer విడుదలైనప్పటి నుంచి టాక్ ఆఫ్ the Indian ఇండస్ట్రీగా మారింది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ ను జోరుగా చేస్తున్నారు. తాజాగా akhanda 2 thandavam టీం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. అఖండ చిత్రానికి సీక్వెల్ గా తెరకెక్కిన Akhanda 2 Thandavam trailer goose bumps తెప్పిస్తున్నాయి. ముఖ్యంగా దైవభక్తి, దేశభక్తిని జోడించాడు దర్శకుడు బోయపాటి సీను. ఈ సినిమా ట్రైలర్లో చూపించిన విజువల్స్ సూపర్గా ఉన్నాయి. ఇందులో యాక్షన్ సీన్స్ కూడా అదిరిపోయాయి. బాలయ్య కూడా హిందీలో తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకోవడం విశేషం. ఇక బాలకృష్ణ బోయపాటి సీను సినిమా అంటేనే లాజిక్లన్నీ పక్కన పెట్టి చూడాల్సిందే. ప్రేక్షకులు వీళ్ళు ఈసారి స్క్రీన్ పైన ఎలాంటి మాయ చేస్తారనే దానికోసం ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తుంటారు. తాజాగా akhanda 2 టీం మన దేశంలో జనాభా పరంగా అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. అంతేకాదు, యూపీ సీఎం కేవలం ముఖ్యమంత్రినే కాదు, గోరఖ్పూర్ మఠాధిపతి కూడా. మరోవైపు akhanda 2 thandavam movie ఆధ్యాత్మిక అంశాలకు, కమర్షియల్, దేశభక్తి, సనాతన హైందవ ధర్మం పైన జరిగిన దాడిని ఓ అఘోరా ఎలా ఎదుర్కొన్నాడనే కాన్సెప్ట్తో తెరకెక్కింది. అందుకే ఓ సీఎంగానే కాకుండా మఠాధిపతిగా ఆయనను కలిసి చిత్ర యూనిట్ ఆశీర్వాదం తీసుకుంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారికి అఖండలో బాలయ్య ఉపయోగించిన త్రిశూలం బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన సినిమాకు సంబంధించిన వివరాలను ఆయనకు వివరించారు. మరోవైపు akhanda 2 thandavam ఇప్పటికే కర్ణాటక, ముంబైలలో ఈవెంట్లను నిర్వహించారు. మరోవైపు మన దేశంలో ఆధ్యాత్మిక రాజధాని వారణాసిలో Akhanda 2 Thandavam grand pre release ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఆ వేడుకకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పాటు పలువురు కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర మంత్రులు హాజరు కానున్నట్టు సమాచారం. దీనిపైన అధికారిక సమాచారం వెలువడాల్సి ఉంది. ఈ సినిమాను డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.